అయోనిజుడు, ద్విరూపుడు, ద్విజన్ముడు, అకుంఠిత దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు, గుణశ్రేష్ఠుడు, సురజ్యేష్ఠుడు అయిన మహావీరుడు అవతరించాలా?
అవును తల్లి, అటువంటి వీరుణ్ణి ప్రసాదించి లోకాలను కాపాడు మాత.
సర్వసులక్షణ శోభితుడైన పుత్రునికి తల్లిని కావడం కంటే మాకు మాత్రం కావలసిందేముంది? కాని పరమేశ్వరుని సహకారం లేనిది ఈ పరమేశ్వరి ఏమీ చేయలేదనే సత్యం మీకు తెలుసు కదా. శంకరులేమో గజాసురుని గర్భకుహరంలో చిక్కుకున్నారు. వారు లేనిదే రానిదే మేమేమీ చేయలేము.
ఆ దానవుడి బారి నుండి విరూపాక్షుని విముక్తుణ్ణి చేయడం ఎలాగా?
నాడుగా అపాయాలన్నిటికీ ఉపాయాలు చెప్పగల ఉపేంద్రుడు ఆ శ్రీహరిని ధ్యానిస్తే సరి. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
హే పరమపురుష, పరంధామ, కౌస్తుభధామ, పాహిమాయం పాహిమా.
సోదరి నారాయణి,
అన్నా,
అంతా అర్థమైందమ్మా. మోసాన్ని మోసంతోనే జయించాలి. కపటోపాయంతో ఆ గజాసురుని వరబంధం నుండి హరుణ్ణి విడిపించాలి.
దానికి మార్గం మా సోదరులే చూపించాలి.
కాత్యాయని, మేము దేవగణాలతో వెళ్ళి పరమేశ్వరుని బంధవిముక్తికై ప్రయత్నిస్తాం. మా ప్రయత్నానికి నీ ప్రయత్నము కలిస్తే కాని కార్యం జయప్రదం కాదు.
మమ్మల్ని ఏం చేయమంటారో ఆదేశించండి.
అభ్యంగన స్నానం ఆచరించి శివాగమన ధ్యాన నిమగ్నమై శివదీక్ష ప్రారంభించు. దీక్ష వికల్పం కాకూడదు. పరమేశ్వరుడు వచ్చే వరకు హరనామస్మరణ ఆగిపోకూడదు.
అలాగే సోదరా. అయోనిజుడు, ద్విరూపుడు, ద్విజన్ముడు, అకుంఠిత దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు, గుణశ్రేష్ఠుడు, సురజ్యేష్ఠుడు అయిన మహావీరుడు అవతరించాలా?
చిట్టి పొట్టి నడకలు, చిలిబిలి పలుకులు, చిట్టి నడకలు చిలిబిలి పలుకులు ఇంతలో ఔరౌరా ఎన్నెన్ని విద్యలో ఎన్నెన్ని వింతలో.
అమ్మా, అమ్మా, అదేంటమ్మా వింతగా చూస్తున్నావు?
వింత కాదు నాయన, పులకరింత. తొలిసారిగా అమ్మా అన్న పిలుపు వినగానే ప్రతి మాతృమూర్తికి కలిగే పరవశం, ఆనందానుభూతి.
నా పేరేంటమ్మా?
కోటి నామాలతో కొలువబడేవాడివి, ఏ పేరుని చెప్పను నాయనా. నీ మొదటి పేరు ఉమాపుత్రుడు.
ఉమాపుత్రుడా?
అవును ఉమాపుత్ర, నీ పుట్టుకతో మాతృమూర్తిని అనిపించుకునే అదృష్టం నాకు దక్కింది.
అమ్మా, ఆకలిగా ఉందమ్మా. భలే భలే భలే.
తొందరపడకు నాయనా, తొలి ప్రాసన నా చేత్తోనే జరగాలి. నాయనా, నేను ఒక పని చెప్తాను, చేస్తావా?
చెప్పమ్మా, కొండల్ని పిండి చేయమంటావా, రాక్షసుడి ముక్కు పిండేయమంటావా?
అవేవీ వద్దు గాని నేను శివదీక్ష పూర్తి చేసుకునే వరకు మందిరం వెలుపల కూర్చుని ఎవ్వరినీ లోనికి రానివ్వకుండా కావలి కాయాలి. కాస్తావా మరి?
ఓ, ఆ దేవుడు వచ్చినా సరే వదలను.
చిరంజీవి, ఇదిగో, ఇది శక్తి ఆయుధం. ఇది నీ దగ్గరున్నంత వరకు నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. ఏ పరిస్థితుల్లోనూ దీన్ని చేజారనివ్వకు.
ఓ అలాగే అమ్మా, నీ ఉండ్రాలు తింటూ కాలు కాస్తా.
అలాగే నాయనా.
ఆగర్భ విరోధి అయిన హరి మీద మీ శక్తి ప్రయోగించలేదేమి? మీ యుక్తి పారదా? ఈ శక్తి చాలదా?
అంతేరా.
హరి అయిననేమి హరుడైననేమి అందరూ మా శక్తికి దాసులే.
నారాయణ నారాయణ.
దేవరా, అదుగు తగుల మారి నారదుడు వచ్చుచున్నాడు.
సందేహాసుర, ఆ జడదారిని ఒక ఆట ఆడించదని చూడు.
అలాగే అలాగే. ఎలక బుద్ధి ఎలక బుద్ధి.
నారాయణ.
నారద, మాకు శత్రువైన హరిని మా ముందే స్మరించుటయ్యా. నారాయణ నామస్మరణ మాని మా నామమునే జపించు.
జపింపము. నారాయణ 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 నామము నా ప్రాణము, నా గానము, నా సర్వస్వము. నేనెట్లు మానగలను?
అటులనా?
నమో అసురాయణ, నమో అసురాయణ.
నారాయణ శబ్దము వదిలినావా నారద?
కాళ్ళ తిప్పట కంఠ శోష తప్ప ఆ హరినామస్మరణ వల్ల నాకేమి ఒరిగినది? ఏ మేలు జరిగినది? ఏమి మిగిలినది? అసురాయణ, ఈనాటి నుండి నిన్నే సేవించుకుంటాను. నీవైనా నా కోరికలు తీర్చవా అసురాయణ?
ఏమా కోరికలు?
అమృతపానము, రంభా సంభోగం, దేవేంద్ర భోగము ఒక్కసారి ఒక్కసారి చవి చూడవలెనని చాలా ఆశగా ఉన్నది అసురాయణ.
అటులనా సందేహాసురా?
అర్థమైంది దేవరా.
నారద, అమృతము కన్నా రుచికరమైన మాలోకపు మధురసం చవిచూడు, చవిచూడు.
నమో అసురాయణ, అమేయ బల సంపన్న అసురకుల సోమ మూషిక సార్వభౌమ నమో నమః, నమో నమః.
ఇది మొదలు పెట్టనే కూడదు. పెట్టావా నారదా నీ పని నారాయణ.
ఏమిటి ఇంతలో నాకేమైంది? ఈ మధుపాత్ర
ఏమి నారద, అమృతపానము, రంభా సంభోగము, దేవేంద్ర భోగము కావలనా?
ఏమిటి ఈ తుచ్చమైన మాటలు నేను ఉచ్చరించానా? మూషికాసుర, ఇది నీకు ధర్మముగా ఉన్నదా?
ఆ గిల్లి కజ్జములు పెట్టుట నీకు వేడుక, మనసులు గిల్లి బెద్దములు పెట్టుట మాకు వేడుక. మా మనోవిభ్రమణకారిణి మాయావిలాసము ఎటులా ఎటులా?
మా వంటి జడదారుల పైన కాదు, చేతనైనా ఆ పరమేశ్వరిపై ప్రయోగించు నీ మాయా విలాసం.
పరమేశ్వరి పైన?
అవును, గజాసురుని గర్భకుహరం నుండి ఈశ్వరుణ్ణి రప్పించుటకై భవానీ శివదీక్ష సాగించుచున్నది.
ఎటులా ఎటులా శివదీక్ష సాగించుతున్నదా? అటులైన ఆమె దీక్షలు భంగము చేసదము చూడు.
సూచెదను సూచెదను. నారాయణ నారాయణ.
శివదీక్ష.